లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. బుధ బుధవారం ఏ హోరాకాలంలో మనకి శుభకరం అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. బుధవారం రవిహోరనే ఉపయోగించవచ్చు. రవి బుధుల మిత్రత్వం వలన చంద్రహోర అంతగా పనిచేయదు. కుజహోర కూడా బుధ కుజులకు విరోధం ఉండడం చేత కుజహోరను కూడా వినియోగించకూడదు. గురుహోర అన్ని శుభకార్యాలకి మంచిదైనప్పటికీ కూడా బుధవారం ఈ గురుహోర అనేటువంటిది కలిసి రాదు. అలాగే శుక్రహోర పనిచేస్తుంది. బుధహోర ప్రశస్తంగా ఉంటుంది. శనిహోర కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలకి ఈ బుధవారం వినియోగించవచ్చు. ఈ హోరాకాలంలో కూడా మిత్ర శత్రుత్వాలు చాలా బలీయంగా పనిచేస్తాయి. అందువలన మన మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ హోరలను వినియోగించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.